పాడ్యమి నాడు పూజ. శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః అని నమః అనేటటువంటి క్రియాపదమును చెబుతూ ఉండగా నారద మహర్షి ఒక్కొక్కసారి నమః అన్నప్పుడల్లా ఒక్కొక్క పువ్వు అమ్మ దగ్గర పెట్టేవాడు ఆయన. ఎప్పుడు పూజ చేసేటప్పుడు డుగ్గు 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 అని వేగంగా చదవకూడదు, మెల్లగా చదవాలి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నమః అన్నప్పుడు ఒక పువ్వు అక్కడ పెట్టాలి. ఇక ఈ మహావేగంగా శ్రీమాత్రే నమః ఓం, ఈ ఓం అనేది ముందుకు పోయి వెనక్కి వస్తుందన్నమాట. శ్రీమత్ సింహాసనేశ్వరి నమ ఓం అంటే ముందు చెప్పవలసిన ఓంకారం చివరికి చెప్పి అసలు ఓంకారం చెప్పవలసిన చోట చెప్పకపోతే ఈ డబా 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 చదువుతూ ఉంటే సహస్రనామంలో ఉండదు అది. నాకు ఏం చెబుతున్నారో తెలియదు ఒక్కో చోట అనమాట. అక్కడ గుడగుడ శబ్దం తప్ప మరొకటి వినపడకపోతే ఆ గుడగుడకు గుండె దడదడలాడి అమ్మవారు పారిపోతుంది, మనము పారిపోతుంది. అందువల్లే మనకి రావాల్సిన ఫలితం రావటం లేదు. ఇలా అన్నానని ఏమనుకోవద్దు, చక్కగా స్పష్టంగా పలకాలట. పూజ గురించి వివరం చెప్పారు కదా దేవీ భాగవత ప్రారంభంలోనే. నాయనలారా, అర్చన చేసేటప్పుడు ఎవరో తనువుకొస్తూ ఉంటే పారిపోయే దొంగలాగా చదవకండి అన్నాడు ఆయన. మాధుర్యం చక్కగా ఉండాలి కంఠం, మరీ వేగంగా చదవకూడదు. అలాగని మరీ మెల్లగా శ్రీ మా త్రే నమః అని పీక్కుంటూ చదవకూడదు. ఎంత వేగంగా చదవాలో అంత వేగంగా చదవాలి. అతి వేగము పనికిరాదు, మరీ మెల్లగా చదివితే అది అనర్థం అనమాట. అథ చతుర్థోధ్యాయ ఇలా పారాయణ చేస్తే 3 ఏళ్ళు పడుతుంది దేవి భాగవతానికి. ఇలాంటి వాళ్ళు ఉంటారంటే ఉంటారన్నమాట. కదా లాగానం పేకానం అక్కర్లా, ఎక్కువ వేగము ఇవన్నీ పనికిరావు, తరువుకు వచ్చినట్టు ఉండకూడదు, అతి స్వల్పంగా చదవకూడదు, ఆ కంఠంలో ఉచ్చారణ స్పష్టత ఉండాలి, మింగేయకూడదు. ఇవన్నీ నియమములు. మహాత్ముడు నారదుడు, ఆయనకు ఒకళ్ళు చెప్పాలా? ఏ